ఎన్నికల ముందు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేస్తామని గొప్పలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేదని ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్య మండిపడ్డారు. గత 6 సంవత్సరాలుగా బకాయిలు విడుదల కాకపోవడంతో వేలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదవలేక, కళాశాలలో ఫీజులు కట్టలేక విద్యకు దూరమవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడిందన్నారు. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏబీవీపీ గజ్వేల్ శాఖ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్య మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రిని నియమించకుండా విద్యాశాఖను స్వయంగా తానే చూస్తున్నానని గొప్పలు చెప్పుకునే సీఎం రేవంత్ రెడ్డికి పేద మధ్యతరగతి విద్యార్థులు కనబడడం లేదా అని ప్రశ్నించారు. గత 6 సంవత్సరాలుగా బకాయి విడుదల కాకపోవడంతో వేలాది మంది విద్యార్థులు ఉన్నత చదువులు చదవలేక, కళాశాలలో ఫీజులు కట్టలేక విద్యకు దూరమవుతున్నటువంటి దుస్థితి ఏర్పడిందన్నారు. మరోపక్క 21 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్ మరియు కేజీబీవీలు, గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలో నిత్యం ఫుడ్ పాయిజన్ ఘటనలతో ఇప్పటికే 106 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని ఆరోపించారు. విద్యార్థుల ప్రాణాలు పోతున్నా లెక్క చేయని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రానున్న రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడికక్కడ కాంగ్రెస్ మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేందర్, నగర సంయుక్త కార్యదర్శి కళ్యాణ్, కళాశాల కార్యదర్శులు గురు, సుజిత్, కౌశిక్, అభిచరణ్, రాకేష్, సంధ్య, లలిత, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రం ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది ఏబీవీపీ. అదే సందర్భంగా ఈరోజు గజ్వేల్ నడిబొడ్డున సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దానం చేయడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి యొక్క శవయాత్రను తీయడం జరిగింది గజ్వేల్లో. ఎందుకు అనగా ఈ యొక్క రాష్ట్రంలో కనీసం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లేని దుస్థితి. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 21 నెలలు గడుస్తున్నా కూడా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకుండా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్యను దూరం చేసే కుట్ర ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈ సందర్భంగా విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, ఈ యొక్క విద్యాశాఖను నేనే స్వయంగా చూస్తున్నా అని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు కదా, మరి నీ హయాంలో ఈ 21 నెలల మీ ప్రభుత్వంలో సుమారు 106 మంది విద్యార్థులు సంక్షేమ హాస్టళ్లలో, గురుకులాలలో, కేజీబీలలో ఫుడ్ పాయిజన్ ద్వారా ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు స్పందిస్తలేదు మీ గవర్నమెంట్ అని చెప్పేసి విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. ఈ సందర్భంగా విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నది, పెండింగ్లో ఉన్న 8,200 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి, లేకపోతే మీ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించడానికైనా కూడా వెనకాడదు విద్యార్థి పరిషత్.